నందలూరు సౌమ్యనాథ స్వామి ఆలయ పరిచయం. నందలూరు సౌమ్యనాథ స్వామి దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని నందలూరులో ఉంది. ఇది కడప జిల్లాలోని చెయ్యూరు నది సమీపంలో ఉంది. మహాకవి అన్నమాచార్య నందలూరు సౌమ్యనాథ స్వామి ఆలయాన్ని సంది సందర్శించి శ్రీ సౌమ్యనాథ స్వామికి శృంగార కీర్తనలు రచించారు. చోళరాజులు పదకొండవ శతాబ్దంలో నందలూరు సౌమ్యనాథ స్వామి ఆలయాన్ని నిర్మించారు. ఆలయం పైకప్పుపై ఒక పెద్ద చేప చెక్కబడి ఉంది. స్థానిక పురాణం ప్రకారం ఆ చేప ఒకరోజు ప్రాణం పోసుకుని సముద్రంలో అదృశ్యమవుతుందని ఇక్కడ వారి నమ్మకం. ఈ ఆలయంలో ప్రధాన దైవం శ్రీ సౌమ్యనాథ స్వామి, విష్ణు అవతారం. ఆయన విగ్రహం ఏడు అడుగుల ఎత్తు, తూర్పు ముఖంగా ఉంది. సాలగ్రామదారుడు. ఆయనకు నాలుగు చేతులు ఉన్నాయి. ఒకరి చేతిలో సుదర్శన చక్రం, మరొకరి చేతిలో పాంచజన్య శంఖం ఉన్నాయి. ఆయన తిరుపతిలోని వెంకటేశ్వరుడిలా కనిపిస్తాడు. తిరుపతితో సహా ప్రతి ఆలయంలో బాలాజీ కటిహస్త భంగిమలో నిలుస్తాడు. నందలూరు సౌమ్యనాథ స్వామి ఆలయంలో ఆయన అభయహస్త భంగిమలో కనిపిస్తాడు. ఆయన భార్య శ్రీ మహాలక్ష్మి అమ్మవారు రెండు కమలాలను పట్టుకుని అధిష్టాన దేవత ఛాతీపై కనిపిస్తుంది. ప్రయోగ నరసింహస్వామి, వినాయక స్వామి, గరుడు మరియు ఆంజనేయ స్వామికి ప్రత్యేక ఆలయాలున్నాయి. సూర్యకిరణాలు నేరుగా ప్రధాన దైవం శ్రీ సౌమ్యనాథ స్వామిపై పడతాయి కాబట్టి ఆయన విగ్రహాన్ని చూడడానికి కృత్రిమ కాంతి అవసరం లేదు. ఉత్తరాయణం సమయంలో సూర్యకిరణాలు నేరుగా దేవత పాదాలపై పడతాయి. వెయ్యి సంవత్సరాల పురాతనమైన ఈ ఆలయాన్ని భారత పురావస్తు సర్వే సంస్థ నిర్వహిస్తుంది. ఈ ఆలయంలో మనం ఏదైనా కోరికను కోరి తొమ్మిది ప్రదక్షిణాలు చేసి కోరికలు నెరవేరిన తర్వాత వారు దేవతకు కృతజ్ఞతగా నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేస్తారు. ఇలా చేస్తే అక్కడ వారి కోరికలు నెరవేరుతాయని వారి నమ్మకం. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలంటే రోడ్డు మార్గం ద్వారా ఆర్టీసీ బస్ స్టాండ్కి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నందలూరు ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రైలు ద్వారా అయితే రాజంపేట నందలూరు రైల్వే స్టేషన్కు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదే ఎయిర్వేస్ అయితే కడప విమానాశ్రయానికి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆలయంలో జరిగే ఉత్సవాలు జూలైలో శ్రీ సౌమ్యనాథ స్వామి కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కళ్యాణోత్సవం సందర్భంగా దేవతకు బేరీ పండ్లను పంపుతుంది. నందలూరు సౌమ్యనాథ స్వామి ఆలయంలో తొలి ఏకాదశి, ఉగాది మరియు ఇతర హిందూ పండుగలను జరుపుకుంటారు. ఈ ఆలయం ఏడు అడుగుల ఎత్తైన శ్రీ సౌమ్యనాథ విగ్రహానికి ప్రసిద్ధి చెందింది. విష్ణువు యొక్క ప్రశాంతమైన మరియు గంభీరమైన వ్యక్తి. ఈ ఆలయం విశాలమైన మరియు అందమైన నిర్మాణం. ఈ ప్రాంతం యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబించే సున్నితమైన శిల్పాలు మరియు క్లిష్టమైన శిల్పాలతో అలంకరించబడి ఉంది. శ్రీ సౌమ్యనాథుని పూజించడం వల్ల శాంతి, శ్రేయస్సు మరియు ఆధ్యాత్మిక సంతృప్తి లభిస్తుందని భక్తులు నమ్ముతారు.
వేలాది మంది భక్తులు విష్ణు ఆశీర్వాదం కోసం చూసే ఆలయాల్లో ఇది ఒకటి. Thank you. Thanks for watching.